ఓం శ్రీ Vishnu dhyana slokam. మేఘశ్యామం పీత కౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీత కౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. అనగా దాని తాత్పర్యం ఏమనగా, చీకటి మేఘముల వలె సుందరమైనవాడు మరియు పట్టు వస్త్రములతో కూడిన పసుపు వస్త్రములు ధరించువాడు, అతని ఛాతిపై శ్రీవత్స గుర్తు ఉన్నవాడు మరియు ఎవరి శరీరము కౌస్తుభమణి యొక్క తేజస్సుతో ప్రకాశిస్తోంది, ఎవరి రూపం పవిత్రతతో వ్యాపించింది మరియు ఎవరి అందమైన కళ్ళు తామర రేకుల వలె విస్తరించి ఉన్నవి, సమస్త లోకాలకు భగవంతుడైన శ్రీ విష్ణువునకు వందనములు.